హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేనైతే దొండకాయతో సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇదైతే అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో ఎలా చేస్తానో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని అందులోకి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత అలానే కొద్దిగా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతది వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. తర్వాత దొండకాయలు అయితే వాష్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, అలాగా సన్నగా కట్ చేసుకుంటున్నాను, పొడవుగా సన్నగా. దొండకాయలు అయితే ఈ దొండకాయలు అయితే కొద్దిగా ఫాస్ట్గా అయితే కుక్ అవ్వవు కదండి, ఇలాగా సన్నగా కట్ చేసుకుంటే త్వరగా కూడా కుక్ అయిపోతాయి. ఈ సాంబార్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా అయితే ఇలాగా ట్రై చేయండి. ఇక్కడ కుక్కర్ విజిల్స్ అయితే అయిపోయాయండి. స్టవ్ ఆపేసుకొని స్టీమ్ అంతా వెళ్ళిపోనివ్వాలి. తర్వాత నేను స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, తర్వాత కరివేపాకు, కొద్దిగా ఆవాలు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత మీడియం సైజ్ ఆనియన్ అంటే ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని, ఈ ఆనియన్ అయితే ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఈ దొండకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఓపెన్ చేసి ఇలాగ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అలానే ధనియాల పొడి, తర్వాత తగినంత కారం, తర్వాత sambar powder one and half spoon వేసుకుంటున్నాను. తర్వాత వేయించిన జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఈ మసాలాలన్నీ దొండకాయ ముక్కలకు పట్టేలాగా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగా మగ్గించుకోవాలి.
తర్వాత చూడండి, ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలాగా కుక్ అయిపోయాయి. తర్వాత ఇందులోకి నానబెట్టుకున్నాం కదండి ఆ చింతపండు గుజ్జుని మొత్తం తీసుకొని ఇలాగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ చింతపండు పులుపులో ఈ దొండకాయ ముక్కల్ని ఒక ట్వంటీ పర్సెంట్ అలాగా కుక్ అవ్వనివ్వాలి. అప్పుడు ఈ దొండకాయ ముక్కలు తినేటప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటుందండి. తర్వాత చూడండి, ఇక్కడైతే మోస్ట్లీ కుక్ అయిపోయింది. తర్వాత మనము మెదిపి పెట్టుకున్నటువంటి పప్పును కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా కుక్ అవ్వనిస్తే సరిపోతుందండి. ఇక్కడ సాల్ట్ అనేది కొద్దిగా తక్కువగా అనిపించింది, అందుకే నేను కొద్దిగా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఈ సాంబార్ అయితే రైస్లోకి అయితే వేడివేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. అంతే అండి, సింపుల్గా దొండకాయ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అసలు. ఇంకెందుకండి మళ్ళీ ఆలస్యం, వెళ్ళి ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి మరి. అంతేనా మరి? కాదండి. Please do subscribe my channel. Thank you for watching.